ఐఐటీలో బీటెక్ ప్రథమ సెమిస్టర్ను విద్యార్థులు కోరుకున్న భాషలో చదువుకునే అవకాశం ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది. వివిధ రాష్ట్రాలు వివిధ భాషల్లో ఇంటర్, తత్సమాన చదువు పూర్తి చేసి ఐఐటీలో సీట్లు సాధించిన వారు తొలి 6 నెలలు ఆంగ్లానికి అలవాటు పడే వరకు మాతృభాషలో చదువుకునేందుకు వీలు కల్పిస్తారు. ఆయా భాషల్లో పాఠ్యాంశాల వీడియోలను ఉంచుతారు. పుస్తకాలను ప్రాంతీయ భాషలో అందుబాటులో ఉంచుతారు. అప్పటికప్పుడు ఆంగ్ల ఉపన్యాసాలను ప్రాంతీయ భాషల్లోకి తర్జుమా చేసేలా ఏఐను సమర్థంగా ఉపయోగించుకోవాలని కేంద్ర విద్యాశాఖ సూచించింది. అందుకు ఐఐటీలు ఇతర సాంకేతిక విద్యాసంస్థలకు ఆదర్శంగా నిలవాలని దిశానిర్దేశం చేసింది. గతేడాది ఢిల్లీలో నిర్వహించిన ఐఐటి కౌన్సిల్ సమావేశం తీర్మానాలను కేంద్రం తాజాగా విడుదల చేసింది. ఎంటెక్ సిలబస్ను పూర్తిగా ప్రక్షాళన చేయాలని నిర్ణయించింది. ఐఐటీలో విద్యార్థుల మానసిక ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని అవసరమైన కౌన్సిలర్, సైకాలజిస్ట్, సైకియాట్రిక్ లాంటి పోస్టులు సృష్టించనుంది. క్రీడలు, సైన్స్ ఒలింపియాడ్ల ద్వారా కొన్ని సూపర్ న్యూమరరీ సీట్లను ఆయా ఐఐటీలు విడిగా భర్తీ చేసుకుంటున్నాయి.